అందరికీ నమస్కారం, నేను మీ రవితేజ, మీరు చూస్తున్నారు city drive world. Dear friends, మనం యూజ్ చేసే కారు ఫైవ్ స్టార్ రేటింగ్ అయినంత మాత్రాన మనల్ని కాపాడుతుంది. ఎలాంటి ప్రమాదం జరిగినా, నేను ఆ వెహికల్ ని ఎలా డ్రైవ్ చేసినా కూడా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా నన్ను కాపాడుతుంది అని కనుక అనుకున్నట్టయితే కనుక ఈ వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. మీకు ఒక క్లారిటీ ఇస్తాను, ఏంటి ఆ సంఘటన అని చెప్పేసి కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా మంది ఏమనుకుంటున్నారంటే, నా కార్ని గ్లోబల్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్ చేస్తుంది, భారత్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్ చేస్తుంది, దానికి five out of five star rating for adult safety, five out of five star rating for child safety వచ్చాయని చెప్పేసి అయితే రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అలా అనుకున్న వారు కనుక మీ కార్ని ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నట్టయితే కనుక దయచేసి ఈ వీడియోని అయితే క్లియర్ గా చూడండి. మరికొంతమంది ఏమనుకుంటున్నారంటే, బ్రదర్ మీరు ఓన్లీ కొన్ని పర్టికులర్ కంపెనీస్ మాత్రమే మీరు పాజిటివ్ గా చెప్తున్నారు, కొన్ని పర్టికులర్ కంపెనీస్ గురించి అగేన్స్ట్ గా ఎందుకు చెప్తున్నారు మీరు ఏంటి అని చెప్పేసి అయితే కొంతమంది అడగడం చెప్పి జరిగిందండి. My dear friends, మీరు అర్థం చేసుకోండి, నేను ఏ కంపెనీకి వ్యతిరేకం కాదు, ఏ కంపెనీకి అలా అని చెప్పేసి పాజిటివ్ కాదండి. డియర్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఏ కంపెనీకి వ్యతిరేకం కాదు, అలా అని చెప్పేసి ఏ కంపెనీకి నేను పాజిటివ్ కాదు. ఇప్పటి నుంచి ఏ కార్ ని కూడా అది ఫైవ్ స్టార్ రేటింగ్ కారు అది ఇది అని చెప్పేసి చెప్పను, అక్కడ జరిగిన ప్రమాద పరిస్థితిని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి మిమ్మల్ని భయపెట్టడానికి అయితే నేను ఖచ్చితంగా ట్రై చేస్తానండి. డ్రైవింగ్ మాత్రమే మనకు వస్తే సరిపోదండి, దాంతో పాటు కూడా మనకు భయం అనేది కూడా ఉండాలి. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది, సెవెంటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు నన్ను మించిన తోపు డ్రైవర్ లేదు అని అలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ కనుక మనలో ఉంటే, ఇలాంటి వీడియో చూడడం ద్వారా మనలో ఉన్న కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఉంటూ దాంతో పాటు కూడా భయం అనేది కూడా ఉంటదండి. అలాంటప్పుడు మనం ఎలా ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయాలన్నది కూడా మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చెప్పేసి చేస్తాను. అండ్ ఈ రోజు వీడియోలో నేను వాడుతున్న టాటా ఆల్ట్రోజ్ అండ్ నేను వాడుతున్న XUV seven hundred రెండు కూడా ఫైవ్ స్టార్ రేటెడ్ కార్స్ ఏనండి. అయినా కూడా వీటి గురించి నేను నెగిటివ్ గా చెప్తానా పాజిటివ్ గా చెప్తానా అన్నది అయితే మీరు చూడండి. ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుందండి. టాటా ఆల్ట్రోజ్ కొత్త కార్, మీరు ఇక్కడ సీట్ కవర్స్ కూడా మీ ఇంకా ఇంకా దాన్ని కట్ చేయలేదు, మీరు ఇక్కడైతే నోటీస్ చేయొచ్చు. ఈ కార్ యాక్సిడెంట్ జరిగి దాదాపుగా టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఓవర్ స్పీడ్ చేస్తూ వెళ్ళి పక్కన రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టునైతే హిట్ చేయడం చెప్పి జరిగింది. అలా హిట్ చేసిన వెంటనే కారు టూ పార్ట్స్ గా డివైడ్ అయిపోయింది. ఫ్రంట్ పోర్షన్ సపరేట్ అయిపోయింది అండ్ బ్యాక్ పోర్షన్ అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ సపరేట్ అయిపోయి టూ పార్ట్స్ గా అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ డివైడ్ అవడం అని చెప్పి జరిగింది. So five star rating car కదండి, ఫైవ్ స్టార్ రేటింగ్ కార్ అయినప్పుడు వారిని అది కాపాడొచ్చు కదా, ఆ కార్ అలా ముక్కలు ముక్కలు అయిపోకూడదు కదా, ఆ కార్ యొక్క ప్లాట్ఫామ్ దాన్ని కాపాడొచ్చు కదా, ఆ కార్ యొక్క చాసిస్ దాన్ని కాపాడొచ్చు కదా. ఎందుకు కాపాడలేకపోయాయి అంటే ఈ కార్ని డిజైన్ చేసింది ఓన్లీ ఫ్యామిలీ పర్పస్ కోసం. Sixty to eighty kilometre speed లో మధ్యలో వెళ్ళడానికి మాత్రమే ఈ కార్ని డిజైన్ చేశారు. బట్ వీరేం చేశారు, నా కార్లో వన్ ఎయిటీ స్పీడ్ ఉంది కదా అని చెప్పేసి వన్ ఫార్టీ వన్ సిక్స్టీ వెళ్ళడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం అని చెప్పేసి జరిగి అక్కడ కంపెనీ ఇచ్చిన స్పీడ్ అని చెప్పేసి ఎలా ఎయిటీ చెప్తే వీళ్ళు వెళ్ళిన స్పీడ్ అని చెప్పేసి వన్ సిక్స్టీ అవ్వడం వల్ల ఈ ప్రమాదం జరిగి ఇలాగా రెండు ముక్కలు అని చెప్పేసి అయిపోయిందండి. ఓవర్ స్పీడింగ్ చేయడం వల్ల ఈ కారుకి ఇలాంటి దుస్థితి వచ్చిందని చెప్పేసి అయితే నేను చెప్తూ ఉన్నా.
అర్థమవుతుందా? ఈ కార్ ప్లేస్ లో మారుతి సుజుకి కార్స్ ఉన్నా, టాటా కార్స్ ఉన్నా, మహేంద్రా ఉన్నా, జర్మన్ కార్స్ ఉన్నా, స్కోడా లేకపోతే ఫోక్స్ వ్యాగన్ కార్స్ ఉన్నా, ఎలాంటి కార్లు ఉన్నా, లేకపోతే మెర్సిడీస్ బెంజ్ ఉన్నా, లేకపోతే జీ వ్యాగన్ ఉన్నా, ఎలాంటి కార్ ఉన్నా కూడా వాటి పరిస్థితి అని చెప్పేసి ఖచ్చితంగా ఇలాగే ఉంటదండి. అండ్ నిన్న చేసిన వీడియోకి అయితే కొంతమంది కామెంట్స్ చేశారు. ఇప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే కామెంట్స్ ని కూడా తీసుకుని నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తానండి. అశోక్ గారు అయితే కామెంట్ చేశారు, అందరూ వ్యూస్ కోసం ఏదో తమ్నైల్స్ పెట్టేసేసి వీడియోస్ చేస్తారు, కానీ ఏ కార్ అయినా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో crash test sixty K M P S అంటే సిక్స్టీ కదండి, సిక్స్టీ ఫోర్ కేఎంపిఎస్ దాటదు. హండ్రెడ్ వన్ ఫార్టీ స్పీడ్ పోతే ఏ కార్ అయినా కూడా కాటికే. మీరు చెప్పినది హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అశోక్ గారు. అండ్ ఇది తెలిసి మీరు కూడా ఇలా చెప్పడం బాధాకరం. నారాయణ మంత్రి గారి కుమారుడు కూడా కోటిన్నర కారులోనే చనిపోయాడు. నేను అక్కడ తమ్నేల్ అని చెప్పేసి ఎందుకు పెట్టానంటే అండి, అలా తమ్నేల్ పెట్టకపోతే మీరు చూస్తారా? ఆ యాభై లక్షల కారైనా కూడా మిమ్మల్ని కాపాడలేదు. నెక్స్ట్ టైం ఆల్రెడీ మీ ప్రీవియస్ గా పెట్టా కోటి రూపాయల కారు కూడా మిమ్మల్ని కాపాడలేదు అని చెప్పేసి. నేను అక్కడ చెప్పడానికి అలా రీజన్ అనేది ఏంటి అంటే, చాలా మంది నా కారులో ఎక్కువ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి, నా కారు ఎక్కువ సేఫ్టీ ఉంటది అని కనుక ఎవరైనా అనుకుంటున్నట్లయితే కనుక, మీరు నిజంగా ఆ వీడియోని కనుక పూర్తి చూసి ఉంటే కనుక ఈ కామెంట్ అని చెప్పేసి అయితే చేయరు అశోక్ గారు. నేను అక్కడ కారు గురించి ఎక్కడా తీసుకురాలేదు, లేకపోతే అక్కడ డ్రైవ్ చేసిన వారి గురించి ఎక్కడ చెప్పలేదు. రియల్ టైంలో మనం ఒక కారుని ఎలా డ్రైవ్ చేయాలి, అలాంటి పరిస్థితుల్లో మనకు ఫార్చునర్ కారు కాదండి, ఎలాంటి వెహికల్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ సిచ్యువేషన్ అని చెప్పేసి అలా జరిగి ఉండేది అని చెప్పేసి మాత్రం చెప్పాను తప్ప నుంచి వేరే విధంగా చెప్పలేదు. మీకు వేరే విధంగా అర్థమైనట్టయితే కనుక ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ రాకేష్ గారు కూడా కామెంట్ చేయడం అని చెప్పేసి జరిగింది. డ్రైవర్ సిచ్యువేషన్, ప్యాసింజర్ సిచ్యువేషన్ గురించి మీకు తెలుసా? తెలీదు. ఏదో తెలిసినట్టు చెప్పేస్తున్నారు. అసలు కారులో వాళ్ళు ఏం చేస్తున్నారో నీకు తెలుసా? తెలీదు. Please don't spread fake news about Toyota and other vehicles. నేను ఇక్కడ ఆ కార్ డ్రైవర్ ఏం చేస్తున్నాడని కానీ, లేకపోతే లోపల ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారన్న పదం గురించి నేను ఎక్కడైనా వాడానా అండి? లేకపోతే టయోటా ఫార్చునర్ కార్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి చెప్పానా నేను? టయోటా అన్న పదం ఎక్కడ వాడాను? చూడండి, ఇక్కడ టయోటా దీనిపైన యాక్చువల్ గా రిజిస్ట్రేషన్ కూడా కాలేదు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిందంట వెహికల్, నాకు తెలీదు. దానిపైన మేబీ నేను ఇది ఉండడం వల్ల ఏంటి, నేను అక్కడ ప్రమాద పరిస్థితిని బట్టి మాత్రమే చెప్పాను కానీ కార్ని ఎక్కడైనా బ్లేమ్ చేశానా? దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థం అవుతుంది. మీకు అట్లీస్ట్ కాస్తైనా కొంచెం భయం అనేది కలుగుతుంది. నెక్స్ట్ టైం మనం అలాంటి పరిస్థితిలో ఉంటే కనుక ఎలా డ్రైవ్ చేయాలి ఏంటనేది కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది.
నాకు కొత్త కారుకి అయితే సెల్లార్ పార్కింగ్ అయితే లేదండి, లేదా కార్ని లోపల పార్క్ చేసుకోవడానికి అని చెప్పేసి అయితే ఛాన్స్ లేదు. ఈ విధంగా నేనైతే రోడ్డు మీద అయితే కార్ని ఖచ్చితంగా పార్క్ చేయాలి. ఇలా రోడ్డు మీద పార్క్ చేసినప్పుడు ఏంటంటే ఎండ నుంచి అదేవిధంగా దుమ్ము ధూళి, పక్కన వాటర్ చూస్తున్నారు కదా, పక్కన ఏమైనా వెహికల్స్ వెళ్ళినప్పుడు ఆ వాటర్ అంతా కూడా కార్ మీద పడిపోతుంది. దానికోసం నేను ఏం చేశానంటే కార్కి water proof and dust protection and U V protection body cover అని చెప్పేసి అయితే కార్ పైన వేసానండి. ఆ తర్వాత లోపలికి ఒక చిన్న డస్ట్ పార్టికల్ కూడా వెళ్ళట్లేదు. అండ్ లోపల వచ్చేసేసి మనకు ఈ విధంగా సాఫ్ట్ మెటీరియల్ అని చెప్పేసి అయితే ఉంటుంది. దీనివల్ల ఏదైనా గాలికి అటు ఇటు మనకు మూవ్ అయినా కూడా స్క్రాచెస్ అని చెప్పేసి పడవు. ఇక్కడ మీరు నోటీస్ చేయవచ్చు. యూజువల్గా ఏంటంటే కారు పైన డస్ట్ పడిందంటే మనం ఏం చేస్తాం, ఖచ్చితంగా దాన్ని క్లీన్ చేయాలి. క్లీన్ చేయకపోతే ఎక్కువగా స్క్రాచెస్ అని చెప్పేసి పడుతూ ఉంటాయన్నమాట. అండ్ ఈ బాడీ కనుక కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి లేదా వాట్సాప్ చేసి కూడా మీరైతే ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చండి. మీరు ఇక్కడ ఈ బాడీ కవర్ పైన ఉన్న డస్ట్ చూడొచ్చండి. If in case నేను కనుక ఈ బాడీ కవర్ కనుక వేయకపోయి ఉంటే ఈ డస్ట్ మొత్తం అంతా కూడా కారు పైన పేరుకుపోయి దాన్ని మనం క్లీన్ చేసినప్పుడు స్క్రాచెస్ పడే ఛాన్సెస్ అని చెప్పేసి ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ వచ్చేసేసి XUV seven hundred అండి. ఈ ప్రమాదం మనకు బళ్ళారి దగ్గర విడపనకల్ దగ్గర అని చెప్పేసి జరగడం అని చెప్పేసి జరిగింది, కర్ణాటక బార్డర్ లో. ఈ ప్రమాదం ఎలా జరిగి ఉండొచ్చు ఏంటని చెప్పేసి అయితే మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అని చెప్పేసి చేస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక XUV seven hundred లో ఈ కార్ లో ఓవరాల్ గా ఫోర్ పీపుల్ ట్రావెల్ చేస్తున్నారండి. ముగ్గురు డాక్టర్స్, ఒకరు driver. Early morning four thirty to five o'clock మధ్యలో ఈ ప్రమాదం అని చెప్పి జరిగింది. కాబట్టి మేబీ మేబీ ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు, మేబీ నిద్రమత్తులో ఉండి ఉండొచ్చు, లేదా ఆ డ్రైవరు నైట్ బెంగళూరు నుంచి పికప్ చేసుకొని వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా తనకు నిద్రమత్తు అనేది అయితే ఖచ్చితంగా ఉంటదండి ఎర్లీ మార్నింగ్ ఎవరికైనా కూడా. ఇంత క్రష్ అయిపోయింది కారు అంటే మాత్రం ఓవర్ స్పీడింగ్ కూడా అయ్యి ఉంటదండి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఎవరైతే డ్రైవర్స్ని యూజ్ చేసుకుంటున్నారో వారు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే నేను తొందరగా వెళ్ళిపోవాలి, ఆడు డ్రైవర్ అని కనుక ఎవరైనా అనుకుంటున్నట్లయితే కనుక వారేనండి మిమ్మల్ని చంపాలనుకున్నా కాపాడాలనుకున్నా కూడా వారి చేతిలోనే ఉంటది. మిమ్మల్ని మీరు ఎంతగా చూసుకుంటున్నారో మీకంటే కూడా వారిని ఎక్కువగా చూసుకుంటేనే మిమ్మల్ని వారు కాపాడగలుగుతారని చెప్పేసి అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా మంది డ్రైవర్స్ ని బయటకు తీసుకెళ్లిపోయి ఏదైనా ట్రిప్స్ కి టూర్స్ కి తీసుకెళ్లిపోయి ఏం చేస్తారంటే వారికి సరైన సదుపాయం అని చెప్పేసి కల్పించక నైట్ నిద్ర లేక కార్ కీస్ తీసేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. మీరు ఎక్కడ సత్రంలో అక్కడ ఇక్కడ పడుకో అని లేకపోతే కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోయి కార్ డోర్ ఓపెన్ చేసుకో, లేకపోతే విండోస్ డౌన్ చేసుకుని పడుకో, ఏసీ ఆన్ చేసుకో అని చెప్పేసి రకరకాలుగా అలాంటి రిస్ట్రిక్షన్స్ అని చెప్పేసి పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే వారికి ప్రాపర్గా నిద్ర లేకపోవడం వల్ల, సరైన తిండి లేకపోవడం వల్ల వాళ్ళ బాడీ స్ట్రెయిన్ అయిపోయి సరైన నిద్ర లేక ఇలాంటి ప్రమాదాలు అని చెప్పేసి అయితే జరుగుతూ ఉంటాయండి. అండ్ ఈ XUV seven hundred ప్రమాదానికి గల మెయిన్ రీజన్ నిద్ర లేకపోవడం, at the same time over speeding అండి. డ్రైవర్ తప్పు కూడా ఉండి ఉండవచ్చు అని చెప్పేసి అయితే నేను ఇక్కడ ఖచ్చితంగా చెప్తాను. ఈ యాక్సిడెంట్ లో ఓవరాల్ గా ఫోర్ మెంబర్స్ ట్రావెల్ చేస్తున్నా అని చెప్పేసి చెప్పాను కదా. సెకండ్ రోలో ముగ్గురు డాక్టర్స్ కూర్చొని ఉన్నారు. అండ్ ఫ్రెష్ ఫ్రంట్ వచ్చేసేసి డ్రైవర్ కూర్చొని ఉన్నారు. తను సీట్ బెల్ట్ పెట్టుకొని ఉన్నా కూడా తను ఇక్కడ చనిపోవడం అని చెప్పేసి అయితే జరిగిందండి. ఎందుకు అంటే అక్కడ ఉన్న స్పీడ్ వల్ల. స్పీడ్ గా వెళ్ళేసేసి ఒక చెట్టునైతే హిట్ చేయడం అని చెప్పేసి జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, చెట్టు మనకు ముక్కలు ముక్కలు అయిపోయింది. ఇక్కడ చూడండి, చెట్టు అయితే కంప్లీట్ గా ఇక్కడ మనకు కట్ అయిపోయింది. కట్ అయిపోయి ముక్కలు ముక్కలుగా ఇలా విరిగి పడిపోయింది. అంటే అక్కడ ఆ కార్ స్పీడ్ ఎంత ఉండొచ్చు ఏంటని చెప్పేసి అయితే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు, ఆ కార్ డోర్ ఓపెన్ చేయడానికి ఒక జేసీబీ అని చెప్పేసి తీసుకురావడం చెప్పేసి జరిగింది. అంటే ఖచ్చితంగా ప్రతి కార్లో కూడా ఇంపాక్ట్ సెన్సింగ్ డోర్స్ అని చెప్పేసి అన్లాక్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మనకు డోర్ అన్లాక్ అయిపోయినా కూడా ఆ క్రష్ కి డోర్ మొత్తం అంతా కూడా స్ట్రక్ అయిపోయి ఫ్రంట్ క్రంపల్ జోన్ మొత్తం అంతా కూడా ఏం లేదు, ఇంజన్ పార్ట్ మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ క్రష్ అయిపోవడం అని చెప్పేసి అయితే జరిగిందండి. ఇది కూడా మనకు సేఫ్టీలో ఫైవ్ స్టార్ రేటెడ్ వెహికల్. గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఒక ఎస్యూవీ కార్ ని డ్రైవ్ చేస్తున్నాము అంటే ఎస్యూవీ కార్ లో మన స్పీడోమీటర్ కనుక మనం చూడకపోతే వన్ ట్వంటీ వెళ్తున్నా అర్థం కాదు, వన్ ఫార్టీ వెళ్తున్నా అర్థం కాదు, వన్ సిక్స్టీ వెళ్తున్నా కూడా అర్థం కాదండి. సో that మీరు అప్పుడప్పుడు స్పీడోమీటర్ చూసుకుంటూ ఆ రోడ్డుకు అనుగుణంగా eighty to hundred kilometre speed అండి. అంతకంటే ఎక్కువ స్పీడ్ అని చెప్పేసి మన ఇండియన్ రోడ్లో వెళ్ళినట్టయితే కనుక మనల్ని మనమే ఆ వెహికల్లో యమలోకాన్ని తీసుకెళ్ళిన మనం మనకు మనమే వెళ్తామని చెప్పేసి అయితే మీరు అర్థం చేసుకోండి. ఈ సంఘటనలు చూసిన తర్వాత మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనం రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు మన తప్పు వల్ల జరిగే ప్రమాదాల కంటే కూడా మన తప్పు లేకుండా జరిగే ప్రమాదాలు అని చెప్పేసి ఎక్కువగా ఉంటాయి. సో that మనం గనక జాగ్రత్తగా లేకపోతే అలాంటి ప్రమాదాలకి మనం కూడా గురవ్వాల్సిన పరిస్థితి అని చెప్పేసి ఉంటుందన్న విషయాన్ని అయితే మీరు గుర్తుంచుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కనుక మీ నోటీస్కి వచ్చినట్టయితే మీరు నాతో పాటు షేర్ చేసుకుని ఇలాంటి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి నాకు పంపించాలనుకున్నట్లయితే కనుక ఇక్కడ స్క్రీన్ పైన అయితే ఒక నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నానండి. ఈ నెంబర్ మీరు డైరెక్ట్ గా వాట్సాప్ లో అయితే పంపించి ఆ ప్రమాదం ఎలా జరిగింది ఏంటని చెప్పేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అని చెప్పేసి నాకు పంపించినట్లయితే కనుక ఆ ప్రమాదం గురించి నేను ఒక వీడియో చేస్తాను. దాని గురించి ఒక అవేర్నెస్ అని చెప్పేసి మనం క్రియేట్ చేసి మరికొంతమందిని ప్రమాదం నుంచి కాపాడిన వారం అవుతాం అని చెప్పేసి అయితే మీరు అర్థం చేసుకోండి. So thank you, thanks for watching, bye bye. Seat belt ధరించండి, హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ప్రయాణించండి. అంబులెన్స్ దారి ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. Please don't drunk and drive. బోలో భారత్ మాతాకి జై.